Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యోబు గ్రంథము 23వ అధ్యాయము 13వ వచనము. అయితే ఆయన ఏక మనస్సు గలవాడు, ఆయనను మార్చగలవాడు ఎవడు? ఆయన తనకిష్టమైనది ఏదో అదే చేయును. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మనుష్యుల మనస్సు నానా రకాలుగా ప్రతిరోజు మారిపోతుంటుంది. దేవుని మీద అభిప్రాయాలు, మనుషుల మీద అభిప్రాయాలు, ప్రతి దాని మీద అభిప్రాయాలు దినదినము దినదినము మారిపోతూ ఉంటాయి. మనసు మారిపోతూ ఉంటుంది. కానీ సర్వోన్నతమైన దేవుని మనస్సు ఎప్పుడూ ఒకే విధముగా ఉంటుంది. ఆదిలో ఎలా ఉందో అంతములో కూడా అలాగే ఉంటుంది ఆయన మనస్సు. ఆయన మార్చగలిగినటువంటి వారు ఎవ్వరూ కూడా లేరు. అయితే తనకి ఇష్టమైనది ఏదో అదే చేయును అని ఈరోజు వాగ్దానం తెలియపరుస్తుంది ప్రియ దేవుని బిడ్డ. మరి ఈ వాగ్దానములో దేవునికి ఇష్టము ఏముంటుంది? ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారిని ఆశీర్వదించుట ఆయనకి ఇష్టం. ఎవరైతే ఆయన మాట వింటారో వారిని గొప్ప చేయుట ఆయనకి ఇష్టం. ఎవరైతే దేవునిని వెంబడిస్తూ ఉంటారో వారిని ప్రతి కష్టములో ఆదరించుట ఆయనకు ఇష్టము. మరి నీవు ఆయనకి ఇష్టడుగా ఇష్టురాలుగా జీవిస్తూ ఉన్నట్లయితే ఈ వాగ్దానము నీకు కూడా చెందుతుంది ప్రియ దేవుని బిడ్డ. తనకిష్టము మనుష్యుడు నశించిపోవాలని ఇష్టపడడు ఆయన. మనుషుడు చచ్చిపోవాలని ఇష్టపడడు ఆయన. మనుషుడు కష్టపడాలి, భయంకరమైన వేదన అనుభవించాలని ఇష్టపడడు ఆయన. నా బిడ్డలు సంతోషముగా ఉండాలి, సమృద్ధిగా ఉండాలి, ఫలించాలి, అభివృద్ధి పొందాలని కోరుకున్న ఒకే ఒక్క నిజమైన సృష్టికర్త దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనకి ఇష్టం ఏంటి అని అంటే నిన్ను దీవించుట, నిన్ను ఆశీర్వదించుట, నిన్ను గొప్పగా, పరిశుద్ధంగా, పవిత్రముగా ఈ లోకములో జీవించి సైతాను నీ కాళ్ళ కింద చితకద్రొక్కి నిన్ను గొప్ప చేసి నిత్యరాజ్యమునకు చేర్చుట ఆయనకి ఇష్టం. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఎండిపోయిన జీవితంలో ఉండటం ఆయనకి ఇష్టం లేదు. నువ్వు ఎందుకు పనికిరాని పరిస్థితిలో పడి ఉండుట ఆయనకి ఇష్టం లేదు. నువ్వు అనేకులకు దీవెనకరముగా, అనేకులకు ఆశీర్వాదకరముగా నీవు ఉండాలని ఆయనకి ఇష్టం. నువ్వు ఫలించేటువంటి కొమ్మగా ఉండాలని ఆయనకి ఇష్టం. నువ్వు సంతోషముగా, ఆరోగ్యముగా, సమాధానముగా, పరిశుద్ధముగా ఉండాలని ఇష్టపడేటువంటి దేవుడు ఆయన. ప్రియ దేవుని బిడ్డ, మరి నీవు ఆయనకి ఇష్టముగా జీవించగలుగుచూ ఉన్నావా? ఆయనకి ఏది ఇష్టమో అదే చేస్తారంతే. ఆయన్ని ఎవరు కూడా మార్చలేరు. మరి నీవు కూడా దేవునికి ఇష్టమైంది ఏదో అదే చేస్తున్నారా? మధ్యలో మారిపోతూ ఉన్నారా? ఎవరో చెప్పిన మాటలు విని మారిపోతూ ఉన్నారా? ఎవరో ఏదో చెప్తే వినుచూ ఉన్నారా? దేవుని సత్యాన్ని ఎరుగుతూ ఉన్నారా? దేవుని శక్తిని మీరు గమనించగలుగుతూ ఉన్నారా? దేవుని అద్భుత కార్యాలను మీరు చూస్తూ ఉన్నారా? అనుభవిస్తూ ఉన్నారు? ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఎప్పుడు కూడా మనస్సు మారకూడదు. ఏ స్థితిలో ఉన్నా కూడా మనస్సు ఒకే రీతిలో ప్రభువు మీద ఉండాలి, పరిశుద్ధ జీవితం మీద ఉండాలి. అప్పుడు ఆయన నీకేదిష్టమో అడుగు, అది నేను నీకు ఇస్తానంటున్నాడు ఆయన. ప్రియ దేవుని బిడ్డ, నీవు కూడా ఆ విధంగా దీవించబడాలని ప్రార్థనలో ఏకీభవించండి. నీ కష్టమేంటో ఆయనకు తెలుసు. ఆ కష్టాన్ని మార్చేటువంటి దేవుడు. నీ బాధ ఏంటో ఆయనకు తెలుసు. ఆ బాధ నుండి విడుదల కలిగించి నిన్ను సంతోషముతో నింపే దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డారా, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన మనస్సు నాయన తండ్రి స్థిమితముగా లేదేమో ప్రభువా, స్థిరమైన మనసును బిడ్డలకు దయచేయండి అయ్యా. బిడ్డలు మీకు ఇష్టముగా జీవించి అయ్యా ప్రభా నూతనముగా, క్రొత్తగా, బలముగా ఆశీర్వదించబడుటకు సహాయం చేయమని అడుగుచూ ఉన్నామయ్యా. ప్రభా, బిడ్డలకు ప్రతి లోటును తొలగించి సమృద్ధిగా దీవించమని అడుగుచూ ఉన్నాం అయ్యా. వారికి ఏ లోటు ఉందో నాయన మీకు తెలుసు ప్రభువా. బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. ఈ వాగ్దానమును చూసిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అయ్యా, మీరు సహాయం చేయండి నాయన. వారి అవసరాలు కొరతలు తీర్చండి ప్రభువా. సమృద్ధిని దయచేయండి నాయన. నీవే ప్రతి సమస్యను పరిష్కరించి ఆశీర్వదించి బలపరచమని, మీకిష్టులుగా జీవించుటకు సహాయము చేయమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని నజరేయుడైన యేసే పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.